Welcome to Rajaneethi. రెండు రోజుల క్రితం మనం మాజీ ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకున్నాం. చాలా ఘనంగా అన్ని పార్టీలు కూడా అందరి నాయకులు నివాళులు అర్పించారు. ఆయన పేరు మోసిన స్వాతంత్ర సమరయోధుడు. అలాగే నలభై ఏళ్ల పాటు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించారు. నెహ్రూ మంత్రివర్గంలో అతి చిన్న వయసులో ఆయన మంత్రి అయ్యారు. ఆయన రాజ్యాంగ పరిషత్లో సభ్యుడిగా పనిచేశారు. నెహ్రూ గారి తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా పనిచేశాడు, వ్యవసాయ మంత్రిగా పనిచేశాడు. ఒక దశలో నెంబర్ టూగా ఉన్నారు ఆయన. ఆయన దళిత వర్గానికి చెందినవాడు. దళితుల్లో చమర్ అనే కులానికి సంబంధించిన వాడు, విద్యావేత్త. అయితే ఎమర్జెన్సీ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జనతా పార్టీలో చేరారు. జనతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రంలో ఉప ప్రధానిగా పనిచేశారు. అయితే మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం కూలిపోయిన తర్వాత చరణ్ సింగ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. జనతా పార్టీని చీల్చి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో, ఇందిరాగాంధీ మద్దతుతో ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలైలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఎనభై జనవరిలో ఆ ప్రభుత్వం కూలిపోయింది. కాంగ్రెస్ మద్దతు ఉపసంహరించుకుంది. అంటే లోక్సభ సమావేశాలు ఒక సమావేశం కూడా ఫేస్ చేయకుండానే చరణ్ సింగ్ గారు రాజీనామా చేశారు. ఆ రోజున జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు జనతా పార్టీకి రెండు వందల తొంభై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. అయితే చరణ్ సింగ్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత జనతా పార్టీలో భిన్న ధృవాలుగా ఉన్న వాళ్ళందరితో కూడా జగ్జీవన్ రామ్ గారు మాట్లాడుకుని తనకు మద్దతు ఇచ్చే విధంగా ఒక అంగీకారానికి తీసుకొచ్చారు అందరినీ. తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని అప్పటి రాష్ట్రపతి neelam sanjivareddy గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు neelam sanjivareddy గారు ఈయన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆహ్వానించలేదు. ఇందిరాగాంధీకి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. పైగా ఆయన జనతా పార్టీ నుంచి గెలిచారు. రాష్ట్రపతి కావటానికి ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు స్థానాలు ఉంటే నలభై ఒక్క స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది. ఒకే ఒక్క స్థానంలో జనతా పార్టీ గెలిచింది. ఆ ఒక్క స్థానం neelam sanjivareddy నంద్యాల నుంచి గెలిచాడు. ఆయన రాష్ట్రపతిని చేశారు జనతా ప్రభుత్వమే ఆయన రాష్ట్రపతి. అంటే ఆ రోజున వేరే పోటీ కూడా ఎవరు లేరు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కానీ ఆయన ఇక్కడ జనతా ప్రభుత్వాన్ని కాపాడటానికి ఎలాంటి ప్రయత్నం చేయలే. పైగా అప్పట్లో చాలామంది చెప్పుకున్నారు, అదేంటంటే ఒక దళితుణ్ణి ప్రధానిగా నేను ఎలా ఆహ్వానిస్తానని చాలా అహంకారంగా మాట్లాడారు neelam sanjivareddy గారని ఆ తరం రాజకీయ నాయకులు చాలామంది చెప్తూ ఉంటారు. ఆ రోజున మన neelam sanjivareddy మోకాలు అడ్డు పెట్టకుండా ఉండుంటే ఎనభైలోనే ఒక దళిత మేధావి భారతదేశానికి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టి ఉండేవారు. కేవలం కులం ఆయన అవకాశాలను, జగ్జీవన్ రామ్ గారి అవకాశాలను దెబ్బతీసింది. neelam sanjivareddy కుల రాజకీయాలు ప్రోత్సహిస్తారన్న అపప్రద ఆయన మీద ఉంది. ఇప్పుడే కాదు, అంతకుముందు ముప్పై ఏళ్ల ముందు కూడా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు అన్నిసార్లు కూడా ఆయన రెడ్డి కులాధిపత్యంతో వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాజీనామా చేయడంలో ఈయన పాత్ర ఉందన్న విమర్శలు ఉన్నాయి. ఆ తర్వాత దామోదరం సంజీవయ్య గారు తొలి దళిత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు, ఆయన కూడా ఇబ్బంది పెట్టారు. ఆయన రాజీనామా కారకులయ్యారన్న విమర్శలు ఉన్నాయి. ఇలా చాలాసార్లు చాలామంది అవకాశాలని neelam sanjivareddy అడ్డుకున్నారు. ఈ విషయం అంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నిన్న చాలా ఘనంగా నిర్వహించాం రెండు రోజుల క్రితం ఆయన జయంతి ఉత్సవాలు, డాక్టర్ జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలు. ఈ సందర్భంగా అప్పుడు జరిగిన ఘటనలన్నీ కూడా ఒకసారి ప్రజల ముందు ఉంచాలి కాబట్టి, అందరి ముందు ఉంచాలి కాబట్టి, ఎందుకంటే ఆ రోజున neelam sanjivareddy అనుకూలంగా నిర్ణయం తీసుకున్నట్టయితే, జగ్జీవన్ రామ్ గారిని ప్రధానిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆహ్వానించున్నట్టయితే ఎయిటీస్లోనే జగ్జీవన్ రామ్ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయి ఉండేవారు. ఆ అవకాశాన్ని సంజీవరెడ్డి గారు అడ్డుకున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.